తర్వాత బండి సిద్ధి వినాయక వల్లంపూడి వారు పదో బండి రెడీగా ఉండాలని మరి మరి కోరుతున్నాం. ఈ తొమ్మిదో బండి కమిటీ వాళ్ళు ప్రతి పోల్ దగ్గర కూడా ఉంటారని మరి మరి కోరుతున్నాం.
ఈనాటి శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవం సందర్భంగా గ్రామంలో ఉదయం నుంచి స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ఆలయ అలంకరణకి పుష్పాలకి అలంకరణ చేసిన వారు పాతాళం నాయుడు కుమారు పాతాళం ధర్మరాజు గారు, శ్రీ వివిధ tours and travels owner గారి యొక్క సాయంతో ఆలయ అలంకరణ జరిగింది. అలాగే సాయంత్రం ఆరు గంటలకి మందుగుండు బాణసంచ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఒకటో రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్లో అడుగుపెట్టింది.
ఈ బాణసంచ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన వారు కొత్త మంది గారు రెండు వేల రూపాయలు, మా గ్రామ పురోహితులైనటువంటి రాజుపంతులు గారు రెండు వేల రూపాయలు, తుంపాల శ్రీని గారు స్కూల్ కమిటీ చైర్మన్ గారు వెయ్యి రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారిని వారి కుటుంబ సభ్యులు భగవంతుడు ఎల్లవేళ చల్లచూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి సహాయ సహకారాలు భవిష్యత్తులో కూడా మీ అందరూ మాకు అవకాశం ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్నింటితో సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈనాటి ఈ ఎడ్ల ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమానికి ఆరు బహుమతులు పెట్టడం జరిగింది. మొదటి బహుమతి పన్నెండు వేల రూపాయలు డిఫెన్స్ వారియర్స్ చెట్టుపల్లి వారు ఆర్మీ అండ్ సిఆర్పిఎఫ్ వారి ఆర్థిక సహాయంతో, అలాగే రెండవ బహుమతి పదివేల రూపాయలు గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యుల ఆర్థిక సహాయంతో, అలాగే మూడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు పాతాళం ఎన్నాడు గారు మాజీ సర్పంచ్ గారు, పాతాళం దేముళ్ళు అంజలి ఆటో గారు, అలాగే పాతాళం సత్యార కుమార్ గంగరాజు గారు యొక్క ముగ్గురు యొక్క ఆర్థిక సహాయంతో మూడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు, నాలుగవ బహుమతి ఆరు వేల రూపాయలు పాతాళం వీర్నాయుడు పోలీసు, అలాగే పాతాళం సతీష్ పంచాయతీ సెక్రటరీ యొక్క ఆర్థిక సహాయంతో నాలుగవ బహుమతి ఆరు వేల రూపాయలు, అలాగే ఐదవ బహుమతి నాలుగు వేల రూపాయలు శ్రీ దుర్గా గణపతి గుడ్ల పౌల్ట్రీ ఫామ్ వారి యొక్క ఆర్థిక సహాయంతో ఐదవ బహుమతి నాలుగు వేల రూపాయలు.
రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్లో అడుగుపెట్టింది.